మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు విదేశీ పర్యటనలో ఉన్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన జోర్డాన్ దేశం వెళ్లారు. జోర్డాన్లో నరేంద్ర మోడీ గారిని Jordan crown prince Al Hussein bin Abdullah తానే స్వయంగా తన కారులో డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్లారు. దీంట్లో వింతేముంది? మోడీ గారు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రధానమంత్రి కదా, మరి ఆ మాత్రం welcome treat ఉంటుందని మీరు అనొచ్చు. కానీ ఇక్కడ మోడీ గారిని రిసీవ్ చేసుకొని కారులో తీసుకెళ్లిన వ్యక్తి కేవలం క్రౌన్ ప్రిన్స్ మాత్రమే కాదు, ఇస్లాం మత వ్యవస్థాపకుడైన మొహమ్మద్ ప్రవక్త వారసుడు. ప్రపంచంలోని ముస్లిమ్స్ అందరూ మహమ్మద్ ప్రవక్తని అల్లా పంపిన దూతగా భావిస్తారు. అలాంటి మహమ్మద్ ప్రవక్త వారసుడే స్వయంగా వచ్చి మోడీ గారిని తన కారులో తానే డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్లాడంటే అర్థం చేసుకోండి. మోడీ గారు భారతదేశ ప్రధాని కాబట్టి ఆయనకు మర్యాద ఇస్తున్నారని మీరు అంటే, మరి 90% మన దేశం ముస్లిమ్స్ మోడీ గారిని ఎందుకు ద్వేషిస్తున్నారు? క్రౌన్ ప్రిన్స్ ఇస్లాంనే పాటిస్తాడు. మన దేశంలోని మోడీ గారిని వ్యతిరేకించే ముస్లిమ్స్ కూడా ఇస్లాంనే పాటిస్తారు. కానీ ఇద్దరి ఆలోచన విధానంలో మాత్రం చాలా తేడా ఉంది. ఎంతైనా ఆయన మొహమ్మద్ ప్రవక్తకి వారసుడు, అందుకే అంత హుందాగా ప్రవర్తిస్తున్నాడు. ఈ క్రౌన్ ప్రిన్స్ అమెరికాలోని జార్జ్ టౌన్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ చేశాడు. Highly educated person. ఈయనకి ఒక్కతే భార్య. మళ్ళీ చెప్తున్నాను, ఈయనకి ఒక్కతే భార్య. ఒక్కసారి క్రౌన్ ప్రిన్స్ ఫ్యామిలీని చూడండి. నో బుర్కా, నో హిజాబ్, చాలా మోడర్న్గా ఉంటారు. మళ్ళీ జోక్ ఏంటంటే వీళ్ళే ఇస్లాంకి అసలైన వారసులు. ఒక్క మన దేశంలోని ముస్లిమ్సే కాదు, ఏషియాలోని అన్ని దేశాల ముస్లిమ్స్.